Hello, hi my dear proud founders, good morning to all founders. ఈ వీడియోలో టుడే వచ్చిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మాట్లాడుకుందాం. సో అప్డేట్స్ వచ్చేసి టుడే జరిగిన ONPASSIVE 360 webinar updates. ఆ వెబినార్లో Marty sir, Chris sir and Red sir few points అనేవి షేర్ చేసుకోవడం జరిగింది. అండ్ టుడే వెబినార్ టైమింగ్ గురించి ఆల్సో మాట్లాడుకుందాము. సో ఫౌండర్స్, మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కంపల్సరీ ఈ వీడియో మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి everything set for 10 AM EST today. Yes founder, today ఏదైతే వెబినార్ జరగబోతుందో యాష్ ముఫరే సార్ తోటి ఫస్ట్ కార్పొరేట్ వెబినార్ 2024లో. సో అన్నీ సెట్ చేయడం జరిగింది. బ్యాక్ ఆఫీస్లో ప్రజెంట్ లింక్ ఆల్సో అవైలబుల్ ఉంది. సో టుడే వెబినార్ ఎవరు మిస్ కాకూడదు. యాష్ ముఫరే సార్ మనకు important points and upcoming announcement గురించి ఆల్సో యాష్ ముఫరే సార్ చెప్పే అవకాశాలు ఉన్నాయి. So founders, today webinar Indian timing వచ్చేసి 8:30 AM, అంటే టుడే మార్నింగ్ వెబినార్ జరగబోతుంది యాష్ ముఫరే సార్ తోటి 8:30 AM. So ఆ వెబినార్ లింక్ బ్యాక్ ఆఫీస్లో ఉంది, జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాను. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఎవ్రీడే 2 to 3 videos అనేవి రావడం జరుగుతుంది మన సోషల్ మీడియా ఓ మీడియాలో. Because present అయితే చాలా డెవలప్మెంట్ నడుస్తుంది కాబట్టి మన ఓ మీడియా టీమ్ ఆల్సో వీడియోస్ అనేవి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో వీడియో రిలీజ్ చేయడం త్రూ ఏమవుతుందంటే ఫౌండర్స్, సో మనము ఈజీగా అండర్స్టాండింగ్ చేయగలుగుతున్నాము ఆన్ ప్యాసివ్కి అండ్ లోపల ఏం జరుగుతుంది అనే దాని మీద మనము సింపుల్గా అండర్స్టాండింగ్ చేయగలుగుతున్నాము విత్ వీడియోస్ తోటి. అండ్ ప్రజెంట్ యూట్యూబ్ అనేది ఒక సర్చ్ ఇంజన్ లాగా అయిపోయింది. సో యూట్యూబ్లో ఆల్సో చాలామంది సెర్చ్ చేసి వీడియోస్ ఆల్సో చూస్తున్నారు అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి యాష్ ముఫరే సార్ మనకు ఏం చెప్పడం జరుగుతుంది గతంలో అంటే ఎవ్రీథింగ్ అన్నీ చాలా బాగానే నడుస్తున్నాయి, వర్క్ అనేది చాలా బియాండ్ the sense చాలా బాగా నడుస్తుంది, ఎవరు వరి కావాల్సిన అక్కర్లేదు చిన్న చిన్న వాటి మీద. సో అన్నీ మన కంట్రోల్లోనే ఉన్నాయి. అండ్ ఏవైతే కంట్రోల్లో లేవో ఆ కంట్రోల్లో లేని వాటి గురించి టుడే పాసిబుల్ అయితే యాష్ ముఫరే సార్ డిస్కస్ చేసే అవకాశాలు ఉన్నాయి. బట్ ఎవ్రీథింగ్ మన కంట్రోల్లో ఉన్నాయి అని ఆల్సో వాళ్ళు షేర్ చేసుకోవడం జరిగింది. అండ్ టుడే జరగబోయే వెబినార్, సో ఆ ఎజెండా ఏందో తెలియదు, బట్ ఒకటే తెలుసు, అన్ని గుడ్ న్యూస్ మాత్రమే ఉంటాయి. ఏవైతే షేర్ చేసుకుంటారో అవి గుడ్ న్యూస్ మాత్రమే షేర్ చేసుకుంటారు అని మాత్రం చెప్పడం జరిగింది. బట్ ఆ ఎజెండా ఏందో మాత్రం తెలియదు. ఎజెండా అంటే సో ఒక రీజన్ అనేది తెలియదు అన్నమాట. బట్ మనకు పాసిబుల్ అయితే గుడ్ న్యూస్ షేర్ చేయొచ్చు అని వాళ్ళు చెప్పడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఎవ్రీ స్టేట్ ఎవ్రీ కంట్రీలో లీగాలిటీ టీమ్ అనేది ఉంటుంది, మన లాయర్స్ అనే వాళ్ళు ఉంటారు. అయితే యుఎస్ఏలో స్టేట్ బేస్డ్గా మనము కంపేర్ చేసుకుంటే 50 డిఫరెంట్ లాయర్స్ అనేది ఉన్నారు అని చెప్పడం జరిగింది. 50 డిఫరెంట్ స్టేట్ బేస్డ్ లాయర్స్ అని వాళ్ళు అక్కడ షేర్ చేసుకోవడం జరిగింది. అయితే చూడండి ఫౌండర్స్, ఒకటే కంట్రీలో అంతా అంటే సో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫీసెస్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఆఫీసెస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ లాయర్స్ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్స్ ఉంటాయి. Because present మనము డిఫరెంట్ డిఫరెంట్ ఛాలెంజెస్ అండ్ చాలా ఆటంకాలు మనము ఫేస్ చేస్తున్నాం కాబట్టి లీగాలిటీ పరంలో మనము చాలా ఎక్కువనే చూసుకోవాలి. అండ్ లీగాలిటీ మనము ఎక్కువ చూసుకొని ఇంక్రీజ్ చేసుకుంటే ఇంకా మంచిది. Because రేపు రానున్న రోజుల్లో ఆల్సో మనకు ఎవరు ఏం చేయలేరు. చేయకూడదంటే మన దగ్గర ప్రజెంట్ స్ట్రాంగ్ టీం ఉండాలి. అయితే మన దగ్గర టీం ఉంది అని ఆల్సో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి you can upload your own music on you like which is coming up. So founders, మన ఓన్ మ్యూజిక్ అనేది మనము న్యూ వర్షన్లో ఆల్సో మనము ప్రజెంట్ అప్లోడ్ చేసుకోవచ్చు. ఓ కనెక్ట్లో మీకు నచ్చిన మ్యూజిక్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు సాంగ్ పాడి రికార్డ్ చేసుకొని ఆల్సో మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. అండ్ మీ వాయిస్ ఓవర్ ఆల్సో అప్లోడ్ చేసుకోవచ్చు అని వాళ్ళు చెప్పడం జరిగింది. అండ్ ప్రజెంట్ ఏవైతే బ్యాక్గ్రౌండ్లో ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ అన్నీ సాల్వ్ అవుతున్నాయి. లైక్ ఐడి యాక్టివేషన్ కానివ్వండి అండ్ ఏదైనా కానివ్వండి, అండ్ లీగల్ బేస్డ్లో మనం బంగ్లాదేశ్ గురించి మాట్లాడుకున్నాము అవన్నీ కానివ్వండి. సో అన్నీ ప్రజెంట్ సాల్వ్ అయిపోయినాయి. అండ్ వీటి మీద టుడే నైట్ యాష్ ముఫరే సార్ డిస్కస్ చేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది. అండ్ ఏదైతే 2024 ఉందో ఈ 2024 మనకు బిగ్ వన్ కాబోతుంది, బిగ్గెస్ట్ వన్ కాబోతుంది అని ఆల్సో చెప్పడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి లాస్ట్ వెనస్డే వెబినార్లో యాష్ ముఫరే సార్ ఏం చెప్పడం జరిగిందంటే, సో ఎవ్రీ వీక్లో మేము 2 టైమ్స్ మీకు అప్డేట్స్ ఇస్తాము అని చెప్పడం జరిగింది. అయితే ప్రజెంట్ 2024 స్టార్ట్ అయింది, ఈ వీక్లో వెబినార్ పెట్టడం జరిగింది. సో ఎలానో అలాగా మనకు యాష్ ముఫరే సార్ 1 to 2 times మాత్రం అప్డేట్స్ ఇస్తారు పర్ వీక్. సో అదే కంటిన్యూ అవుతుంది అని ఆల్సో వాళ్ళు చెప్పడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ప్రజెంట్ ప్రొఫైల్ అనేది కనిపించడం లేదు. అయితే మీరు వరీ కావాల్సిన అక్కర్లేదు. సో ప్రొఫైల్ కనిపించడం లేదంటే వర్క్ నడుస్తుంది బ్యాక్గ్రౌండ్లో అని ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. యాష్ ముఫరే సార్ ఆల్సో చెప్పడం జరిగింది. సో వర్క్ నడుస్తుంది. సో ఆ వర్క్ దేనికి సంబంధించింది, కేవైసీనా లేకపోతే ఇంకా ఏమైనా అప్డేట్ చేస్తురా ప్రొఫైల్ అనేది present no clarity, but profile మీద అయితే వర్క్ నడుస్తుంది అని చెప్పడం జరిగింది. వీలైతే టుడే ఆల్సో యాష్ ముఫరే సార్ ఆ ప్రొఫైల్ గురించి ఆల్సో మనకు చెప్పవచ్చు. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి brand new video super car Majlis the present video also రావడం జరిగింది. ఆ రోడ్ మీద వెళ్తున్న బ్రాండింగ్ వీడియో ఉంది. ఆ వీడియో వాచ్ చేయకపోతే ఆ వీడియో ఆల్సో వాచ్ చేయమని చెప్పడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి యాష్ ముఫరే సార్ మాట్లాడుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఒక రోబో వీడియో అనేది ప్రజెంట్ వైరల్ అవుతుంది. సో my మీడియాలో ఆల్సో ఉంది, ఆ వీడియో ఆల్సో మీరు వాచ్ చేయొచ్చు అని చెప్పడం జరిగింది. అండ్ ప్రజెంట్ ఓ మీడియా టీం అనేది చాలా అంటే చాలా ఫాస్ట్ వర్క్ చేయడం జరుగుతుంది. ఓ మీడియా ఆల్సో యాక్షన్ తీసుకొని ప్రజెంట్ చాలా ఇంప్లిమెంట్ చేస్తుంది అని చెప్పడం జరిగింది. అండ్ లాస్ట్ పాయింట్ వచ్చేసి things and fast. So founders, ఏవైతే మన అప్డేట్స్ వస్తున్నాయో చాలా ఫాస్ట్, అండ్ ఏవైతే ప్రజెంట్ థింగ్స్ ఉన్నాయో అవి ఆల్సో చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. Stay tune. And today webinar ఎవరు మిస్ కాకూడదు. ఆ వెబినార్ అయిన తర్వాత నేను ఆల్సో నా వీడియోలో మీకు అప్డేట్ ఇస్తా, ఆర్ లైవ్ ఆల్సో పెడతా. సో టుడే 8:30 AM కి వెబినార్ ఉంది. లింక్ ఆల్సో బ్యాక్ ఆఫీస్లో వస్తుంది, పాపప్లో వస్తుంది. సో ఫౌండర్స్, ప్రజెంట్ ఉన్న Important updates and information 360 we are so in it to win it. Signing up ONPASSIVE Krishna.